Politikos ప్రేక్షకులకు Guru Poornima శుభాకాంక్షలు. ఇది వేదవ్యాసుల వారు జన్మించిన రోజు కాబట్టి వ్యాస పూర్ణిమ అని కూడా అంటారు. ఈరోజు మనం షామీర్పేటలో ఉన్నటువంటి సాయి ముక్తిధామం ఆశ్రమంలో ఉన్నాం. ఇక్కడ ఈ దేవాలయంలో పూజా కార్యక్రమాలు నిర్వ నిర్వహిస్తూ ఉన్నారు. ఆ కార్యక్రమాలు ఏ విధంగా జరుగుతున్నాయో ఒక్కసారి వీక్షిద్దాం.
టూ థౌజండ్లో గుడి కట్టడం ప్రారంభించాం. టూ థౌజండ్ ఫైవ్లోనే ఓపెనింగ్ అయింది ఇది. అంటే ఇరవై సంవత్సరాలు పూర్తి చేసుకుంది ఇది. అప్పుడు నేను హెచ్ఏఎల్లో పనిచేసేవాడిని, హిందుస్థాన్ ఏరోనాటిక్ రిటైర్ అయిపోయాను. ఇప్పుడు ఆల్మోస్ట్ ఇరవై సంవత్సరాలు అయిపోయింది గుడి కట్టి నిర్మాణం జరిగి. అయితే భక్తులు అనేక మంది వచ్చి దండ సాయిబాబా పొంది సాయిబాబా ఆశీర్వాదం తీసుకుంటున్నారు. సాయిబాబా దర్శనం చేసా చాలామంది పునీతమై కైవల్య పదాన్ని పొందారు. అది చాలా సంతోషం.
శ్రీ గురుభ్యో నమః. భక్తులకి నమస్కారం. ఈరోజు చాలా విశేషమైన రోజు, గురు పౌర్ణమి. అంటే వ్యాస పౌర్ణమితో సమానముగా గురు పౌర్ణమి. ఈరోజు భక్తులందరికీ కూడా గురువు గారుగా ఉన్నటువంటి సాయిబాబా వారు అందరికీ కూడా అనుగ్రహాన్ని ఇస్తూ చాలా దివ్యమైనటువంటి ఆశీస్సులు ఇస్తూ ఉంటారు. ఇక్కడ మనకి ఉన్నటువంటి ఈ దేవాలయాన్ని నరేంద్ర బాబు గారు ఇరవై ఒక్క సంవత్సరాల క్రితము ఎంతో కష్టపడి ఈ యొక్క దేవాలయాన్ని మనందరి కోసం నిర్మించడం జరిగింది. ఎంతో వ్యయ ప్రయాసలు పడి ఈ యొక్క దేవాలయాన్ని అభివృద్ధి చేసుకుంటూ దినదినాభివృద్ధిగా ఇంతకాలం ఆయన నడిపించుకుంటూ వచ్చారు. ఎటువంటి అసౌకర్యాలు లేకుండా వచ్చినటువంటి భక్తులందరికీ కూడా అన్ని రకాలైనటువంటి సౌకర్యాలు, సకల సౌకర్యాలు కల్పిస్తూ నరేంద్ర బాబు గారు అనేక రకాలుగా ఈ యొక్క గుడిని డెవలప్ చేసుకుంటూ వచ్చారు. ఈరోజు ఇరవై ఇరవై ఒక్క సంవత్సరాలు పూర్తి చేసుకున్నది ఈ గుడి వార్షికోత్సవం పూర్తయిపోయింది.
చాలా అరుదైన నా పేరు చంద్రశేఖర్ గౌడ్, ఒంటిమామిడి మాది, సిద్దిపేట జిల్లా. చాలా అరుదైన గురు రోజు ఈరోజు, Guru Poornima రోజు. చాలా ప్రశాంతంగా ఉంది ఇక్కడ. మేము రెగ్యులర్గా వస్తుంటాము. ఇది కట్టి ఇరవై సంవత్సరాలు అవుతుంది. నేను అప్పటి నుండి మేము కంటిన్యూగా మేము వస్తూనే ఉంటాము. బాబా ఆశీర్వాదం అందరికీ ఉండాలని మేము కోరుకుంటున్నాము. ఈ Guru Poornima పర్వదినాన Guru Poornima శుభాకాంక్షలు అందరికీ. Thank you.
ఓం సాయిరామ్. గుడి స్థాపించినప్పటి నుంచి ఇక్కడ ప్రతి సంవత్సరం నేను సాయి గారి సాయినాథ్ వారి సేవలో నేను భజన చేసుకుంటాను. నేను మా మా భార్య వసంత గారు. అయితే వసంత గారు ఈ మధ్యనే కాలం చేశారు. మళ్ళీ కూడా నేను తప్పకుండా ఒక సంవత్సరం వదిలేశాను. తప్పకుండా నేను ప్రతి సంవత్సరం వచ్చి ఇక్కడ అయ్యగారి బాబా సన్నిధిలో భజన కార్యక్రమం చేస్తూ ఉంటాను. నా పేరు అశోక్ కుమార్ సోమ్. ఆయన ఆశీస్సులు ఉండాలని కోరుకుంటూ thank you, thank you very much.
అందరికీ అందరికీ Guru Poornima శుభాకాంక్షలు. ఈరోజు ఈరోజు Guru Poornima సందర్భంగా బాబాను దర్శించుకోవడం జరిగింది. సాయిబాబా గారు చాలా మహిమగల సాయిబాబా గారు. భక్తులు ఏది కోరుకున్నా బాబా గారు కరుణిస్తాడని, బాబా అందరినీ కరుణిస్తాడు, కోరిన కోరికలు తీరుస్తాడు. అన్ అందరూ దర్శించుకోండి Guru Poornima సందర్భంగా. బాబాగారు అందరినీ ఆయుర ఆరోగ్యాలతో ఐశ్వర్యాలతో ఆశీర్వదించాలని కోరుచున్నాను.
I am Missus Sindhu Rao. Uh, Mister K G K Murthy is a very close relative of mine. He is my cousin. Mister Narendra Babu manages the entire, uh, temple, even at this age. It's very inspiring to see a person like him who is very much devoted to Sri Shirdi Sai Baba. Uh, the temple premises is located at Shamirpet, and many people come on Thursdays. A lot of Annadan, uh, is being done here, and many devo- devotees throng to the temple premises. And the surrounding area and the neighborhood is v- in a very, very serene atmosphere. So, you know, uh, when we are sitting here, it looks that there is some kind of vibration, uh, that is occurring when the pandits are chanting. The, the rituals go in a very systematic manner. Morning it started with Abhishekam, followed by, uh, Archana and Ganapati, uh, and Navagraha Puja. And now at about twelve, uh, twelve P M, there is Satyanarayana Katha. Uh, the devotees can part-, participate in this. And after this, there is Annadanam given by the trustees. It's, I really, uh, uh, feel it's a pleasure to come to the temple, but only thing, conveyance is not available. Thank you very much to the concerned videographer.
మా గ్రామం పూడూరు విలేజ్. నా పేరు సత్యనారాయణ రెడ్డి. ఫ్యామిలీతో వచ్చాము ఇక్కడికి. లాస్ట్ టైం కూడా వచ్చాము, ఈసారి కూడా వచ్చాము. చాలా బాగా జరుగుతుంది ఇక్కడ. సాయి మందిరం ఇంకా ఇంకా కొంచెం డెవలప్ కావాలనేది ఆశిస్తున్నాం. ఇంకా పబ్లిక్ కూడా చాలా పెద్ద ఎత్తున రావాలని కోరుతూ ఉన్నాం.
ఇప్పుడు ఈ ఆలయానికి వచ్చారు కదా, మీకు ఎట్లా అనిపిస్తుంది?
చాలా బాగా అనిపిస్తుందండి. చాలా చాలా నైస్, చాలా బాగుంది, చాలా బాగుంది. ఓకే.
మేము అలియాబాద్ నుండి వస్తున్నామండి. నా పేరు మౌనిక. మేము ఈ టెంపుల్కి త్రీ ఇయర్స్ నుండి వస్తున్నాము. చాలా బ్లెస్డ్గా అనిపిస్తుంది.
ఎట్లా ఉంటుంది ఈ ఆలయం? ఇది
చాలా బాగుంటుందండి.
చాలా బాగుంటుంది.
చాలా పీస్ఫుల్గా అనిపిస్తుంది.
మాది లాల్గడి మల్కపేట. సాయిబాబా దానికి వచ్చినాము. ఆరోసారి రాకట మాకు వచ్చిన కాడికి మంచిగా అనిపిస్తుంది,
ఇప్పుడు రెగ్యులర్గా వస్తుంటావు కదా, ఎట్లా అనిపిస్తుందమ్మా ఈ ఆలయంలో?
మంచిగా అనిపిస్తుంది. ఆరోసారి రాకట ప్రతి పుణ్యానికి వచ్చేస్తాము. ఏదేమైనా సరే ఇక్కడ మాత్రం వస్తాం.
Guru Poornima శుభాకాంక్షలు అందరి భక్తులకి నా Guru Poornima శుభాకాంక్షలు చెప్తున్నాను. ఈ గుడి బట్టి టూ థౌజండ్ టూ థౌజండ్లో కట్టిన గుడిని మా సాయిబాబా అని ఆయన మూడో తమ్ముడు గారు, ఈ నరేంద్రబాబు గారు నాలుగో తమ్ముడు గారు, పెద్ద తమ్ముడు కేజీకే మూర్తి గారు, ఈ నలుగురు బాగా ఈ గుడిని చాలా అభివృద్ధి చేస్తున్నారు. ఇది నరేంద్రబాబు గారి యొక్క, సాయిబాబా గారు, ఎస్పీ గారి యొక్క ముగ్గురు యొక్క వాళ్ళ యొక్క దీని సంకల్పం ఈ గుడి స్టార్ట్ అయిపోయింది. ఒకసారి సాయిబాబా గారు వచ్చి, ఎస్పీ గారు వచ్చి మా తమ్ముడు గారు ఈ చిన్న సాయిబాబా గుడి కడితే బాగుంటుంది అన్న ఐడియాతో ముగ్గురు ముగ్గురు తమ్ముళ్ళు కలిసి ఈ గుడిని స్టార్ట్ చేశారు టూ థౌజండ్. తర్వాత అప్పటి నుంచి నాలుగో నరేంద్రబాబు గారు చాలా భక్తుడు దేవుణ్ణి, ఆయన వల్ల ఈ గుడి బాగా నడుస్తుంది. ఆయనే స్వయంగానే చూసుకుంటారు. పెద్ద తమ్ముడు బ్యాక్ బోన్ ఆయన చూసుకుంటారు. ఇంకో తమ్ముడు రాఘవరావు గారు, మొత్తం ఇంకో తమ్ముడు ఉన్నాడు. ఆ తమ్ముడు అంతా గురువారం వచ్చి ప్రతి గురువారం పూజలు అన్నీ అవుతున్నాయి. షిరిడీలు ఎలాగ అవుతున్నాయో ఇక్కడ కూడా అలాగే పూజలు అవుతున్నాయి. చాలా ఆధ్యాత్మికంగాను అన్ని విధాలుగా డెవలప్ అవుతుంది.
నా పేరు ఇటాబాయి. నేను తొమ్మిది సంవత్సరాల గుడిలో ఉండటి. అంత మంచి జరుగుతుంది గుడిలో. మస్తు పబ్లిక్ వస్తారు, బాగా చూసుకుంటారు. బాబా కూడా మాకు బా భక్తులు కూడా బాగా చూసుకుంటారు. మా సారు కూడా బాగా విలువ ఇస్తారు భక్తులకు. మంచి సేవ చేసుకోమంటే చెప్తాడు మా సారు కూడా. మేము తొమ్మిది సంవత్సరాలాయ నాకు కూడా బాగా చూసుకుంటాడు మా సారు. అంత అందరికీ బాగానే ఉంచుకుంటాడు మా బాబా, మా సారు బాగానే ఉంచుకుంటాడు.
గురువు యొక్క ఆధ్యాత్మికతను పెంపొందించడానికి, ఆ గురువుల యొక్క ఆశీర్వచనాలు పొందడానికి Guru Poornima రోజు శిష్యులందరూ కూడా గురువుని ఆరాధిస్తూ ఉంటారు. ఈరోజు సాయి ముక్తిధామంలో మనం ఇక్కడ చూస్తా ఉన్నాం, ఉదయం నుంచి కూడా అనేకమైనటువంటి పూజా కార్యక్రమాలు నిర్వహిస్తూ ఉన్నారు. హోమాలు, అదేవిధంగా సత్యనారాయణ స్వామి వ్రతాలు, అదేవిధంగా స్వా- స్వామివారికి అభిషేకాలు, ప్రత్యేక అలంకరణ కూడా చేస్తూ ఉన్నారు. దీనికి విద్యార్థులు, భక్తులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు. అదే కాకుండా అన్నదాన కార్యక్రమాలు కూడా ఇక్కడ నిర్వహిస్తూ ఉన్నారు. ఆ భక్తులందరూ కూడా అధిక సంఖ్యలో పాల్గొని స్వామివారి కృపకు పాత్రులయ్యారు. రాష్ట్ర ప్రజలందరూ కూడా సంతోషంగా ఉండాలని కోరుకుంటూ వీడియో జర్నలిస్ట్ మహేష్తో reporter Shyam Prasad.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.